హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేప్ చేసినా తప్పు లేదని తీర్పులు ఇస్తాయండి తొందరలోనే మన న్యాయస్థానాలు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, మన జడ్జిలు ఎంతో గొప్ప చదువులు చదివి అటువంటి పదవులకి అర్హులుగా నియమించబడతారు. మరి వీళ్ళకి సిగ్గుందా? అసలు ఏ కేసు ఎటువంటి తీర్పులు ఇస్తున్నారు? లేకపోతే లంచం తీసుకుంటున్నారా? లేకపోతే సగం సగం చదువులు చదివి వస్తున్నారా? లేదా వాళ్ళ ఇంటిలో ఆడపిల్లలే లేరా? వాళ్ళకి కనీసం భార్య అన్నా ఉంటుంది కదండి. మరి ఇటువంటి జడ్జిల్ని ఏం చేయాలి? విషయం ఏంటి అంటే, ఇదొక యువతి కేసు విషయం అండి. అయితే మీరు ఒక మాట చెప్పండి, మన ఇంట్లో కానీ మన ఇళ్ళల్లో కానీ లేకపోతే మన రిలేటివ్స్ బయట కనీసం ఒక ఆడపిల్ల మీద ఎవరైనా చెయ్యేసినా, ఎవరైనా ఒక మాట తప్పుగా అన్నా పక్కన వాళ్ళం కూడా ఊరుకోం. చాలా సీరియస్గా రియాక్ట్ అవుతాం, అవతల వాళ్ళకి బుద్ధి చెప్పి పంపిస్తాం. కానీ బహిరంగంగా ఒక యువతి వక్షోజాల పట్టుకున్నాడంట ఒక వెధవ. దాని మీద ఆమె కేసు వేయటం జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే అలహాబాద్ హైకోర్టులో జరిగిందన్నమాట. దుస్తులు చింపినా, శరీరాన్ని నేరుగా తాకకపోయినా ఇటువంటి చర్యలు చేసినప్పుడు ఇవి లైంగిక చర్యగా పరిగణించవంట. అలాగే రేపటం జరిగింది అని కూడా పరిగణించరంట. మరి ఇదెక్కడ అన్యాయం? ఏంటి ఈ తీర్పులు? అసలు న్యాయస్థానాలకి సిగ్గు లజ్జ ఉందా? ఈరోజు ఒక ఆడపిల్ల లేకపోతే ఒక ఆడవాళ్ళ వక్షోజాలు పట్టుకుంటే తప్పు లేదు అన్న ధర్మాసనాలు ఇంకా దగ్గరలోనే ఉందండి. రేపు అన్నటి రోజున రేప్ చేస్తే కూడా తప్పు లేదు, ఎందుకు అంటే వీడు రేప్ చేయటం వల్ల ఇద్దరు సుఖపడ్డారు, ఇద్దరూ సెక్స్ చేశారు, ఆ అమ్మాయికి ఇష్టం లేదని కూడా ఏదో అనుభవించింది అన్నట్టుగా తీర్పులు ఇస్తారేమో అని భయం వేస్తుందన్నమాట. ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నాం మనం. పూర్వం రాక్షసులు ఇలా స్త్రీలని మానభంగం చేయటం, వధించటం, ఇంకా ఎన్నో ఘోరాలు చేసేవారు, పూజలు నాశనం చేయటం ఎన్నో చేసేవారు అన్నమాట. అప్పుడు ఆ పరమాత్మని వేడుకొని రామా నీవే దిక్కు, లేకపోతే ఓ శివ అని పిలిచేవాళ్ళం. ఇప్పుడు ఏ ఘోరాలు నేరాలు జరిగినా మనం కోర్టుల మీద డిపెండ్ అయి ఉంటున్నాము. మరి అటువంటి కోర్టులే మనకి దేవుడితో సమానం, అంటే ప్రభుత్వం. వాళ్ళే అడ్డగా దారిలో వెళ్ళి ఇటువంటి తీర్పులు ఎంత చండాలంగా చెప్తున్నారు. ఆ జడ్జి కూడా నేరుగా ఇది లైంగిక వేధింపులుగా పరిగణించదు అని లాయర్లకి చెప్పేశాడంట.
ఆ జడ్జి గారింట్లో ఆడపిల్లలు లేరేమో, ఉంటే ఒకవేళ ఆడపిల్లల్ని కానీ వాళ్ళ భార్యని కానీ లేదా కోడల్ని కానీ అలా వక్షోజాలాలు పట్టుకొని లేక శరీరం అంతా తాకుతూ ఉంటే ఆ బాధ ఏంటో తెలిసేది. ఆడపిల్లలు ఉంటేనే కదండి తండ్రికి ఆ బాధ తెలుస్తుంది, ఆ విలువ తెలుస్తుంది. మరి వీడెక్కడి నుంచి పుట్టుకొచ్చాడో ఇదే అర్థం కావట్లేదు. ఈ వీడియో చేయటానికి ఇదే ముఖ్య కారణం అండి. ఇక్కడ జడ్జి గారి తరహా ఎలా ఉందో చూడండి. నిందితులకి తీవ్రమైన శిక్షలు వేయకుండా చిన్న చిన్న శిక్షలు పడే విధంగా అభియోగం మోపాలని డైరెక్ట్గా లాయర్లకే చెప్పడం జరిగిందంట. ఇటువంటి తీర్పుల వల్ల ఏం జరుగుద్దో ఇప్పుడు చూద్దాం. ఇటువంటి శిక్షల వల్ల బాధితులకి అంటే స్త్రీలకి సమాజం పట్ల ఒక వెగటు పుడుతుంది, అసహ్యం వేస్తుంది, న్యాయస్థానాల మీద గౌరవం తగ్గిపోతుంది, అసహ్యించుకునే పరిస్థితులు ఇప్పటికే వచ్చేసినాయి. అలాగే వారికి స్వేచ్ఛ కరువు అవుతుంది, భయభ్రాంతులకి గురవుతారు. ఇటువంటి తీర్పుల వలన ఇంకా ప్రజలు ఏం నేర్చుకుంటారు, సమాజం ఏం నేర్చుకుంటారు, మీరు ఈ సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తారు? దీనివల్ల నేరస్తులు చెలరేగిపోతారు. తప్పులు ఇప్పుడు 0.25% ఉన్నవి ఇంకా చెప్పాలంటే 0.75% పెరుగుతాయన్నమాట. ఇటువంటి అత్యాచారాలు కానీ, ఆడవాళ్ళని వేధించడం కానీ, చంపడం కానీ, నరకటం కానీ ఏదేమైనా కావచ్చు. మరి ఇటువంటి తీర్పులు ఎందుకు ఇస్తున్నారు? మొన్నక తీర్పు కూడా అలాగే ఉంది. అమ్మాయి ముందే పెళ్లికి ముందే ఎఫ్ఐఆర్ పెట్టుకొని, ఆ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న అతను ఆమె బాయ్ ఫ్రెండ్తో కడుపు తెచ్చుకుంటే ఈ భర్త కోర్టులో కేసు వేసినప్పుడు నా కడుపులోని బిడ్డకి తండ్రి నువ్వేరా బాబు అని చెప్పాడంట. ఆడు తల రాయికి బాదుకోవాలా రోకలకు బాదుకోవాలా తెలియక ఇంకా మగాడు పెళ్లి చేసుకోవాలంటేనే భయపడిపోతున్నాడు అన్నమాట. అసలు ఈ కర్మ ఏంటి, అసలు ఈ దరిద్రం ఏంటి? ఈ తీర్పుల వలన ప్రజలకి మీరు ఏం చెప్దామని, అసలు మీరు ఎలాగా ఏ టెస్టులు పాస్ అయ్యి ఇంత పెద్ద పెద్ద తీర్పులు చెప్పడానికి ధర్మాసనాన్ని అధిష్ఠిస్తున్నారు? చాలా అయోమయం పరిస్థితి అండి. ఇంతకీ నేను చెప్పేది ఏంటి అంటే, ఈ కోర్టులు తీర్పులు ఒకరిని నమ్ముకొని ఉండడం కాక మన బిడ్డల్ని మనం జాగ్రత్త చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం లాభం లేదండి. అసలు చిటుకులో జరిగిపోతుంది ఘోరం అవని, నేరం అవని, అత్యాచారం అవని. మరి ఆడపిల్లని ఎలా రక్షించుకుంటాం?
ఎంతో తెలివైన ఆడవాళ్ళు ఉంటారు, అమాయకమైన ఆడపిల్లలు ఉంటారు, అలాగే తమ తప్పు లేకుండా శిక్షకి గురవుతున్న ఆడపిల్లలు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మరి మనం అందరినీ పరిగణలోకి తీసుకోవాలి. పిల్లల్ని వదలకుండా వెంటే ఉండి ఎక్కడికైనా సరే కూడా తీసుకెళ్ళి తీసుకురావాల్సిన పరిస్థితులు వచ్చేసినాయండి. ఎందుకు అంటే ఇక్కడ ఆ మతం ఈ మతం అని కాదు, అందరూ సమానమే అని నా ఉద్దేశం. కానీ ఇక్కడ హిందూ ఆడపిల్లలకి చాలా అన్యాయం జరుగుతుంది. లవ్ జిహాద్ అని తీసుకువెళ్ళి మత మార్పిడులు చేసి తల్లిదండ్రులకు దూరం చేసి క్రూరంగా చంపడం జరుగుతుంది. ఇవన్నీ ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ కేరళ స్టోరీలని అవని మన చుట్టూ ఉన్నదంతా నిజమని తెలిసినా కూడా మనం భ్రమలో బతుకుతాం, కానీ అది పట్టించుకోం. సోషల్ మీడియాలో ఏమొచ్చినా సరే దాన్ని తీసుకొని ముందుకెళ్ళిపోతూ ఉంటాం. సోషల్ మీడియాలో చెప్పేవన్నీ అబద్ధాలు, బూటకాలు, ఎవడికి నచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. మరి మీరెందుకు చెప్తున్నారు అంటే ఇది సామాజిక స్పృహ. మీరు వెనకటి రోజులు కానీ మీ పెద్దవాళ్ళని చూసుకుంటే మన కుటుంబాలు ఇలాగే నడిచేవి. ఆడపిల్లల్ని ఎంతో జాగ్రత్తగా పెంచుకునేవాళ్ళం, వెన్నంటే ఉండేవాళ్ళం, ఎవరి మీద డిపెండ్ అయ్యేవాళ్ళం కాదు. పెద్ద చదువులు, ఉద్యోగాలని ఇక్కడే పొరపాట్లు వచ్చేసినాయి. సాఫ్ట్వేర్ యుగం వల్ల ఇంకా చండాలమైంది. ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోండి, మనం మన బిడ్డల్ని ఎలా రక్షించుకోవాలి, ఎలా కాపాడుకోవాలి. ఎన్ని యుగాలు మారినా, ఎంత అప్డేట్ అయినా, ఇంత ఫాస్ట్ యుగంలో ఎలాగైనా సరే ఆడపిల్లకి ఆడదానికి రక్షణ లేదు. కొంతమంది బరి తెగిస్తుంటే కొంతమంది అన్యాయం అయిపోతూ ఉన్నారు. మరి మీ బిడ్డల్ని మీరు కాపాడుకోవాలని తల్లిదండ్రులకి మనవి చేసుకుంటున్నాను. ఈ వీడియో చాలా ముఖ్యమైనదండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది.